ఫ్రెండ్స్, భరణి గారి విషయంలో ఏం జరిగింది? ఆయనకి దెబ్బ తగిలింది, ఆయనకి ఫ్రాక్చర్స్ అయ్యాయి అని చెప్పేసి చాలా అంటే చాలా పెద్ద రూమర్ అయితే నడిచింది. నిన్నంతా కూడా నడిచింది, నిన్న టాస్క్ అయ్యే వరకు కూడా. అయితే ఆయనకి బలంగా అయితే దెబ్బ తగిలింది. నిన్న లైవ్లో కూడా ఆయన చాలా ఫేస్ అంతా కూడా పీకిపోయడం అవన్నీ కూడా మనం చూసాము. అయితే మ్యాటర్ ఏంటంటే భరణి గారిని ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్లారు అన్న మాట కూడా నిజమే. కానీ భరణి గారికి మొత్తం అంతా కూడా హెడ్ టు టో మొత్తం చెకప్ జరిగింది. అంటే ఫ్రాక్చర్స్ ఏమైనా అయ్యాయా, లేకపోతే ఏమైనా స్ప్రెయిన్ అయిందా, లేదంటే ఇంకేదైనా ఇంజురీ అయిందా అని మొత్తం చెక్ చేయడం కూడా జరిగిందనమాట. అయితే ఏమీ జరగలేదు, భరణి గారు హండ్రెడ్ పర్సెంట్ ఫిట్గా ఉన్నారు. మన ఛానల్లో నిన్నంతా కూడా భరణి గారు సేవ్ అవ్వాలి అంటే పాపం ఆయనకి దెబ్బలు తగిలాయి, ఆయనకి ఏం కాకూడదు, బిగ్ బాస్ హౌస్కి రీఎంట్రీ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన సేఫ్గా ఉండాలి అని చెప్పేసి మనం చెప్పుకున్నాము. ఎంతోమంది భరణి గారు మళ్ళీ తిరిగి కోలుకోవాలని వందల్లో వేలల్లో కామెంట్స్ వచ్చాయి. Thank you so much అండి. అంటే మనం అక్కడ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కంటెస్టెంట్స్, కంటెస్టెంట్ ఎవరున్నప్పటికీ కూడా హెల్దీగా ఉండాలి, హెల్దీగా పోరాటం జరపాలి అనేది మన ఉద్దేశం కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. అయితే తనూజాకి ఇది పెద్ద శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకు తనూజాకి శుభవార్త అంటే ఇక్కడ చాలా పెద్ద విషయం జరిగింది. ఆ, అది ఏంటనేది చూద్దాం. ఇప్పుడు శ్రీజాకిను భరణి గారికి మధ్య నిన్న ఒక టాస్క్ జరిగింది కదా, ఆ టాస్క్కి సంబంధించిన అప్డేట్, ఆ తర్వాత బిగ్ బాస్ ఇచ్చిన పెద్ద ట్విస్ట్, ఆ ట్విస్ట్లో ఏం జరగబోతోంది అన్న ఆన్సర్, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాము. ఫస్ట్ బేసికల్లీ అసలు బిగ్ బాస్ ఏం చెప్పాడు, భరణి శ్రీజ ఇద్దరు ఉన్నప్పుడు ఏం చెప్పాడు అనేది కనుక చూసినట్టయితే ఆ, ఒకటే మాట చెప్పారు. అదేంటంటే టాస్క్ మొదలయ్యే ముందు మ్, మీరు ఎంత కష్టపడి ఆడినప్పటికీ కూడా మీ ఇద్దరిలో ఒకరి రీఎంట్రీ అనేది ఖచ్చితంగా ఆ, ఆ, ప్రజల ఓటింగ్ బట్టి ఆధారపడి ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ టైంలో అందరూ షాక్ అవుతారు. కానీ ఒక్క శ్రీజ మాత్రం హమ్మయ్య అని రెండు చేతులు జోడించేసేసి దండం పెట్టేసుకుంటది అనమాట. ఎందుకనంటే శ్రీజ ఎలిమినేట్ అయ్యింది ఓట్స్ వల్ల కాదు, అక్కడ వేరే ఇంకో ప్రాసెస్ వల్ల అని చెప్పేసి మనందరికీ తెలిసిందే. కానీ అందరిది శ్రీజది అన్ఫేర్ ఎలిమినేషన్ అంటున్నారు. కానీ ఫస్ట్ వీక్ నుంచి కూడా నా నేను అనేది ఏంటంటే తన ఫస్ట్ అంటే ఆ ఎలిమినేట్ అయిపోయిన వీక్ శ్రీ శ్రీజనే కాదు ఫ్రెండ్స్, బిగ్ బాస్ ఆఖరి నిమిషం వరకు సేఫ్ జోన్ డేంజర్ జోన్ అని రెండు పెట్టాడు. మీరు వెళ్ళండి, డేంజర్ జోన్ నుంచి సేఫ్ జోన్కి వెళ్ళిపోండి అని చెప్పేసి చాలా ప్రెషర్ తీసుకొచ్చాడు. దాని తర్వాత పర్యవసానాలు దారుణంగా ఉంటాయని చెప్పాడు. అయినప్పటికీ కూడా శ్రీజ ఆడకుండా కొంతవరకు నెగ్లెక్ట్ చేసింది తను కళ్యాణ్ విషయంలో కానీ వేరే విషయంలో కానీ. అక్కడ తను ఎలిమినేట్ అవ్వడం జరిగింది. సో తన ఎలిమినేషన్ అనేది అంత అన్ఫేర్ అయితే ఏం కాదు.
సో ఇప్పుడు ఏమైంది అంటే భరణి గారు హౌస్లోకి వచ్చేసారండి. బిగ్ బాస్ హౌస్లోకి రీఎంట్రీ ఇచ్చేశారు. అంటే పర్మనెంట్ మెంబర్గానా అంటే కాదు, ఇక్కడే బిగ్ బాస్ పెద్ద ట్విస్ట్ పెట్టాడు. ఏంటంటే బిగ్ బిగ్ బాస్లోకి భరణి గారు సేఫ్గా లోపలికి వెళ్ళిపోయారు. అంటే ఆయనకి ఫ్రాక్చర్స్ గ్రిక్చర్స్ ఏం కాలేదు. భరణి గారు అఫీషియల్ అకౌంట్ నుంచి ఈ అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. అయితే ప్రస్తుతానికి బిగ్ బాస్ హౌస్లో శ్రీజ అండ్ భరణి ఇద్దరు లోపలే ఉన్నారు. అయితే మరి ఓటింగ్ ఏంటయ్యా అంటే బిగ్ బాస్ వాళ్ళు నిన్న నైట్ టెన్ ట్వంటీకి ఒక పోల్ని అయితే రిలీజ్ చేశారు. జియో హాట్స్టార్ యాప్లో ఫ్యాన్ జోన్ అని ఉంటుంది. ఆ ఫ్యాన్ జోన్లో మీరు భరణికి కానీ శ్రీజకి కానీ ఎవరికైనా సరే ఓటు వేసుకోవచ్చు అని చెప్పి చెప్పి చెప్పడం జరిగిందనమాట. అంటే మ్యాటర్ ఏంటంటే ఈ వన్ డే అంటే రేపు మళ్ళీ అంటే ఈ రోజు ఇప్పుడు మనం బుధవారం కదా, మంగళవారం నైట్ టెన్ థర్టీకి స్టార్ట్ అయింది, బుధవారం నైట్ లెవెన్ థర్టీకి క్లోజ్ అయిపోతుంది. ఓన్లీ వన్ డే ఓటింగ్ పెట్టారు, భరణి వర్సెస్ శ్రీజ అనమాట. అయితే ఓటింగ్లో చూస్తే దద్దరిల్లిపోయింది ఓటింగ్. మనందరం కూడా ఏమనుకుంటామంటే శ్రీజ ఎలిమినేట్ అయిపోయినప్పుడు శ్రీజకి కదా అన్ఫేర్ ఎలిమినేషన్ జరిగిందని మనం చాలా మంది అనుకున్నారు. సో శ్రీజని వన్ సైడ్ వచ్చేస్తుంది, నాకు తెలిసి సెవెంటీ థర్టీ భరణి గారు థర్టీ శ్రీజ సెవెంటీ అనుకున్నా. కానీ టోటల్లీ సినారియో చేంజ్ అయిపోయింది friends. Fifty fifty for the first time శ్రీజకి fifty percent votes. మీరు ఏ ఇన్స్టాగ్రామ్ చూడండి, ఏ యూట్యూబ్ చూడండి, ఏ కామెంట్స్ చూడండి, ఏ సోషల్ మీడియా చూడండి, భరణి గారికి ఫిఫ్టీ పర్సెంట్, శ్రీజకి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఇది రాసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అసలు ఇద్దరిలో ఎంత టఫ్ ఫైట్ ఉందంటే ఈ టఫ్ ఫైట్కి కారణం చెప్తా వినండి. భరణి వర్సెస్ శ్రీజ కాదు, తనూజ వర్సెస్ కళ్యాణ్. ఇక్కడ మీరు గమనించండి, భరణి గారు వచ్చారంటే తనూజాకి హెల్ప్ అవుతుంది, కళ్యాణ్ వచ్చే శ్రీజ వచ్చింది అంటే కళ్యాణ్కి సపోర్ట్ అవుతుంది. దాన్ని బట్టి మనకు అర్థమైపోవాల్సిన విషయం ఇదే. సో నిన్న డెమాన్ పవన్ కూడా చెప్పింది మనకు అదే. సో భరణి వర్సెస్ శ్రీజ అని ఫ్యాన్స్ చూడట్లేదు. ఇప్పుడు తనూజ బిగ్ బాస్ హౌస్లో ఫ్రాంక్లీ చెప్పాలంటే ఒక్క మాధురి గారు తప్ప ఎవరు తనకు సపోర్ట్ లేదు, అవునా? మాధురి గారు కూడా ఫేక్ సపోర్టే ఆవిడకి. ఓకే, ఆవిడ ఏదో ఓట్ల కోసమో పౌరాస్త్ర కోసమో అని ఎవరి కోసమో తెలియదు, కానీ మొత్తానికి అయితే ఫేక్ సపోర్ట్ అయితే నడుస్తుంది. ఇమాన్యుయల్, సంజన, డెమాన్, రితు వీళ్ళందరూ ఆల్మోస్ట్ తనూజకి సపోర్ట్గా ఎవరు లేరు. అంటే ఫస్ట్ నుంచి తనూజ సపోర్ట్ గేమ్ ఆడుకుంటోంది అనుకునే వాళ్ళు శ్రీజకు ఓటేయడం బెటర్. ఎందుకంటే శ్రీజ వచ్చింది అంటే తనూజకి యాంటీగానే వస్తుంది, కళ్యాణ్కి తను సపోర్ట్గా మారుతుంది. ప్లస్ అక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే తనూజ ఒంటరి అయిపోయింది కాదు, తనూజ వల్ల కానీ లేకపోతే వేరే బాండింగ్స్ వల్ల కానీ భరణి గారు ఎలిమినేట్ అవ్వలేదు. ఆయన బాండింగ్స్ విషయంలో చేసిన తప్పు కొంత ఉంది. ఆయన మళ్ళీ తిరిగి వచ్చి ఆయన గేమ్ ఆయన ఆడాలి అనుకునే వాళ్ళు భరణి గారికి వేసేస్తున్నారు ఓటు, బ్లైండ్గా వేసేస్తున్నారు. అంటే భరణి గారిని కూడా చాలా మంది అన్ఫేర్ ఎలిమినేషన్ అని అంటున్నారు. ఎందుకంటే యాక్చువల్లీ ఓటింగ్ ప్రకారం చూస్తే ప్రతి పోల్లోనూ ఆ టైంలో రామునే లీస్ట్ ఓటింగ్లో ఉన్నారు. కానీ రాము ఎలా సేవ్ అయ్యాడు అనే విషయం పైన చాలా మందికి చర్చ జరిగింది. భరణి గారికి యునానిమస్ ఓటింగ్ ఉంది. కాకపోతే ఓకే, ఆ టైంలో అటు దివ్య అటు తనూజ విషయంలో ఆయన కొంతవరకు బ్యాడ్ అయ్యారు, అంతా జరిగింది. కానీ మ్యాటర్ ఏంటంటే నిన్న తనూజ అలాగే భరణి సపోర్టర్స్ వీళ్ళందరూ కూడా చాలా అంటే చాలా టెన్షన్ పడ్డారు అనమాట. భరణి గారు లోపలికి రాగానే ప్రతి ఒక్కరు ఇంకా ఆల్మోస్ట్ తనూజకి అయితే ఊపిరి అయిపోయినంత పని అయింది, హా అని అలా ఉండిపోయింది. అంటే తన తను అప్పుడే అనుకుంటది కదా రాముతో ఏమని, ఆ భరణి గారు వస్తే భరణి అన్న వస్తే అలా అలా అనుకుంటున్నారు అనమాట. ఇద్దరు ఫ్యామిలీ వస్తే ఇట్లా అనుకుంటున్నారు కదా. సో అదే నిజమైందని చెప్పేసి మ్యాటర్ ఏంటంటే భరణి గారైనా రావచ్చు, శ్రీజ అయినా రావచ్చు, మ్యాటర్ మొత్తం తారుమారైపోయింది. నా ఉద్దేశం ఏంటంటే ఫ్రెండ్స్, ఇద్దరూ రావాలి, ఇద్దరూ రావాలి. ఫ్రాంక్లీ చెప్పనా, అటు భరణి గారు రావాలి, ఇటు దివ్ ఇటు శ్రీజ రావాలి. ఎందుకో చెప్తా వినండి. శ్రీజ కళ్యాణ్కి సపోర్ట్, ఖచ్చితంగా కళ్యాణ్ గేమ్ ఎటెటెటెటో వెళ్ళిపోతుంది. సో శ్రీజ వస్తే కళ్యాణ్ సెట్ చేస్తుంది. మరోవైపు భరణి గారు రావాలి. భరణి గారు వచ్చి ఆయన బాండింగ్స్, మంచితనం, స్టాండ్ తీసుకోకపోవటం ఇలాంటివి పక్కకి వెళ్ళిపోవాలి. దివ్య విషయంలో ఆయన చేసిన తప్పేంటి, తనుజ విషయంలో ఆయన చేయాల్సింది ఏంటి, ఇమ్ముని నమ్మాలా వద్దా, ఇలాంటి అన్ని విషయాల్ని ఆయన పరిగణించుకుని గేమ్ రీస్టార్ట్ చేయాలి. ఇద్దరు బిగ్ బాస్ హౌస్కి కావాలి. ఎవరో ఒకరిని పంపించడం ఇక్కడ బిగ్ బాస్ చేసిన చాలా పెద్ద తప్పు. ఓటింగ్ పెట్టి ఎవరు వస్తారో వాళ్ళని పంపించడం అనేది కరెక్ట్ కాదు. ఇద్దరు రావాలి. శ్రీజ అన్ఫేర్ ఎలిమినేషన్ అని నమ్మ నమ్మిన వాళ్ళు రావ ఓటు వేయాలి. భరణి గారు గేమ్ రీస్టార్ట్ చేయాలి అన్నా ఆయనకు ఒక అవకాశం కావాలి. అయితే నిన్న డెమోన్ ట్రస్ట్ అని చెప్పేసి భరణి గారికి వేశారు. కానీ ఒక్కసారి డెమోన్కి బజ్లో భరణి గారు శివాజీ ముందు ఏం చెప్పారో తెలిసే హ్యాట్స్ ఆఫ్ చెప్తారు. నేను బిగ్ బాస్ హౌస్లో ఎవరిని నమ్మటం లేదు. ఆఖరికి తనూజ విషయంలో కూడా ఆయన ఏం చెప్పలా, డెమాన్ పవన్ అంత మంచి అబ్బాయి ఎవరు లేరా బిగ్ బాస్ హౌస్లో అని చెప్పాడు. డెమాన్ వచ్చేమో భరణి గారికి ట్రస్ట్ ఇష్యూస్ అని చెప్పాడు. సో అంతేలేండి, బిగ్ బాస్ హౌస్ లోపల ఒకటి జరుగుతుంటుంది, బయట ఒకటి జరుగుతుంటుంది. ఎన్ని హింట్స్ వచ్చినా కూడా ఆడేవాళ్ళు.